వార్డు మంచినీటి సమస్యను వెంటనే అధికారులు అధికారులు అధికారులు.
తీర్చాలి, తీర్చాలి. వెంటనే స్పందించాలి, వెంటనే స్పందించాలి, వెంటనే స్పందించాలి, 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 స్పందించాలి.
అధికారులు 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 స్పందించాలి, స్పందించాలి, అధికారులు స్పందించాలి.
అధికారులు, అధికారులు స్పందించాలి, అధికారులు తీర్చాలి,
నీటి సమస్యని తీర్చాలి. మంచినీటి సమస్యని, మంచినీటి సమస్యని, మంచినీటి సమస్యని, మంచినీటి సమస్యని తీర్చాలి, తీర్చాలి,
తీర్చాలి, తీర్చాలి, తీర్చాలి, తీర్చాలి. మంచినీటి సమస్యను తీర్చాలి, మంచినీటి సమస్యను తీర్చాలి.
తీర్చాలి, తీర్చాలి, తీర్చాలి.
అధికారులు వెంటనే స్పందించాలి.
అది 4వ వార్డు భీమవరం నరసాయ అగ్రహారంలో ఉంటాం. మేము ఇక్కడ గత 7 సంవత్సరాల క్రితం నుంచి ఇల్లు కట్టుకుని ఉన్నాం. ఈ నీటి సమస్య ఉంది మాకు. మాకు ఇప్పుడు వాటర్ ట్యాంకులు వచ్చి పోస్తున్నాయి. కొత్తగా ట్యాంక్ కట్టారు. ఆ ట్యాంక్ నుంచి మాకు మెయిన్ సప్లై ఇచ్చి వాటర్ సప్లై ఇచ్చి మాకు వాటర్ సమస్యను తీర్చాలని కోరుతున్నాం. ఇప్పుడు మేము స్పందనలో కూడా కంప్లైంట్ పెట్టామండి. అధికారులకు కూడా చాలాసార్లు వెళ్ళి కలిసాము. ఇప్పుడు దాకా మాకు ఏ స్పందన లేదు. దాని నిమిత్తంగానే మేము ఇప్పుడు ఈ రోడ్డు ఎక్కి ధర్నా చేస్తున్నాం. ఇలాగా ఈ వాటర్ సమస్యను తీర్చాలని అధికారులను కోరుతున్నాం.
నా పేరు అనుష అండి. మాది 4వ వార్డు భీమవరం నరసయ్యగ్రహారం బైపాస్ పక్కన. నీళ్ళ కోసం మేము చాలా అవస్థలు పడుతున్నామండి. అప్పుడే ట్యాంక్ కట్టి 2 years అయింది. అది ఓపెన్ కూడా అయింది. లైన్లు కలిపి వదిలేశారు అంతే. మాకు మెయిన్ లైన్లు కలపలేదు. ఈ ట్యాంక్ ఏమో వారం రోజులు ఒకసారి వస్తుందండి. ఆ వారానికే 8 రోజులకి వచ్చినా 9 రోజులకి వచ్చినా మేము ఆ నీళ్ళే యూజ్ చేసుకొని అయ్యే వాడుతున్నాం. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. అనారోగ్య పాలు అవుతున్నాం. ఆ నిల్వ నీళ్లు అలాగ ఉండడం వల్ల దోమలు కూడా ఎక్కువ మాకు బాగా స్ప్రెడ్ అయిపోతున్నాయండి. బోర్ వాటర్ కూడా లేదు మాకు. ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినా సరే ఆ ట్యాంక్ వచ్చే రోజున మేము ఏమైనా పనులున్నా కనీసం ఏమైనా అనారోగ్యమైనా సరే హాస్పిటల్కి కూడా వెళ్ళడం మానుకుంటున్నాం. ఇంటికాడే ఉంటున్నాం. పడుకాపులు కాయాల్సి వస్తుంది. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మేము పడుకాపులు కాయాల్సి ఖచ్చితంగా వస్తుందండి. మేము స్పందనలో కూడా ఇచ్చామండి. అయినా సరే ఎవరు స్పందించలేదండి. అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని మేము అందరం ఇప్పుడు బయటకు వచ్చామండి ఇళ్లలోంచి. ఈ నీటి సమస్యను వెంటనే మాకు స్పందించి మాకు ఈ నీటి సమస్యను తీర్చాలి.